అండి చూడండి, గొర్రెలు అయితే వచ్చేవి, చాలా గొర్రెలు వచ్చేవి, మేపించడానికి అయితే వచ్చారు. ఇవంతా మా అమ్మ వాళ్ళ పొలం అనమాట. చూడండి ఎన్ని గొర్రెలు వచ్చాయి చూడండి, అన్నీ గొర్రెలే ఉన్నాయి, మేకలు ఏం లేవు.
జిమ్మి
ఇవి మంద, ఇవి మంద కోసము ఇవి
ముందుకు
వేస్తారు నైట్ పొలంలోన మడి ఉంది కదా, మడి నిండా వేస్తారనమాట. మంద అంటారు దీనికి. ఇలా అయితే గొల్లలు గొల్లలు తీసుకొస్తారు. అదొకటి అక్కడ ఒక అన్న ఉన్నాడు, ఆ అన్నవన్నమాట. ఇవన్నీ ఇద్దరు వాళ్ళు తెస్తారు. మా వాళ్ళు చూడండి పొలం గట్టు మీద ఎలా చూస్తుండ్రు. మా అమ్మ వాళ్ళ డాగ్ అనమాట ఇది, కుక్క ఆడుకుంటుంది. చూడండి ఎన్ని గొర్రెలు ఉన్నాయి కదా. ఎవరైనా చూసారా? చూస్తే కామెంట్ అయితే పెట్టండి.
అందులో కూడా చూడండి ఎంత ఫాస్ట్.
ఈ గొర్రెలు తింటారా లేదా? తిన్ మా ఊర్లో అయితే చాలామంది తింటారు. చూడండి ఈ గొర్రెలు ఎలాగా ఉన్నాయి, చూస్తున్నాయి. అలా పట్టుకుంటుందా, ఇలా పట్టుకో, ఇలా పట్టుకున్నాను.
అందులో చూడండి
చూడండి ఇప్పుడైతే గొర్రెకైతే పట్టుకోవడానికి వెళ్తాను, దొరుకుతావో దొరకవో చూస్తాను, ట్రై చేస్తాను. చిన్న పిల్లలు అక్కడ ఉన్నా కదా, అవైతే పట్టడానికి వెళ్తాను అప్పుడు నేను.
వాళ్ళ అమ్మ ఉంది పొడిసేగా, వాళ్ళ అమ్మ ఉంది.
చిన్న పిల్లలు వెళ్ళిపోయినా
వెళ్ళు అక్కడ అక్కడ ఉన్నా కదా, వెళ్ళు తీసుకో,
వెళ్ళిపోతుంది.
మనం దొరుకుతాయిలే.
దొరకవండి అవి, దొరకట్లేదు. వెళ్ళి అలాగా పొలంలో అలా కూర్చుని వచ్చాము, చల్ల గాలేస్తుందని. ఇప్పుడైతే గొర్రెలు అయితే వచ్చాయి.
అదే చూడండి ఆడ మా బావ, మా మమ్మీ వాళ్ళ అన్నయ్య వాళ్ళు.
ఏ ఊరు అంకుల్ మీది? కండూరే. కండూరులో ఎప్పుడు చూడలేదే, చూడలేదు ఎప్పుడు. నేను అప్పుడు ఇక్కడ ఉండనులే.